హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు వీడియో అయితే టమాటా పచ్చడి అయితే చేస్తూ ఉన్నానండి. టమాటా పచ్చడి కోసం అయితే నేను ఇక్కడ హాఫ్ కిలో టమాటాలను తీసుకుని బాగా వాష్ చేసి పక్కన పెట్టేశాను అనమాట. వీటిని ముక్కలుగా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ టమాటాలు అయితే ముక్కలుగా కట్ చేసుకుంటూ ఉన్నానండి. ఈ టమాటా పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. టమాటా ఊరగాయ కూడా అంటూ ఉంటారు. నేను ఇక్కడ హాఫ్ కిలో అయితే టమాటాలు తీసుకున్నాను. ఈజీ ప్రాసెస్ అండి. మనం మిక్సీ పట్టేసి తర్వాత పెట్టేసుకోవడమే. మిక్సీలో పట్టేటప్పుడే మాత్రమే మనము కొంచెం జాగ్రత్తగా పట్టేసుకోవాలి. ముక్కలుగా కట్ చేశాను కదండి. ఇప్పుడు ఈ ముక్కలన్నిటినీ మనం మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 10 కానీ 15 కానీ వెల్లుల్లి అయితే వేస్తూ ఉన్నాను. సరిపడా కారం అయితే వేయాలి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ వేస్తూ ఉన్నాను. మీరు ఎప్పుడైనా టమాటా పచ్చడి చేశారా అండి? నేనైతే ఇంతకుముందు చేశాను అనమాట. చాలా టేస్టీగా ఉంది కాబట్టి మీతో అయితే షేర్ చేస్తూ ఉన్నాను. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే కల్లుప్పు అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. చూడండి, నేను కల్లుప్పు అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చు మనం కావాలంటే. ఇప్పుడు వీటిని పల్స్ మోడ్లో, అంటే మనము ఆఫ్ చేస్తూ మనం ఆన్ చేస్తూ పల్స్ మోడ్లో బాగా మిక్సీ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, మిక్సీ అయితే పట్టేశాను. మనకి ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. పల్స్ మోడ్లో ఆఫ్ చేసుకుంటూ ఆన్ చేసుకుంటూ మనం చేసేసుకుంటే మెత్తని పేస్ట్ లాగా అయిపోతుంది. బాండీ అయితే పెట్టానండి. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుందాం. ఈ పచ్చడిలో ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే పడుతుందన్నమాట. చూడండి, ఆయిల్ అయితే వేసాను కదా. ఆయిల్ వేడయ్యాక చూపిస్తాను. ఫస్ట్ 1 టేబుల్ స్పూన్ ఆవాలు అయితే వేస్తూ ఉన్నాను. ఇది చిన్న స్పూన్ కాబట్టి 2 టేబుల్ స్పూన్ వేసాను అనమాట. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసాను. ఆవాలు జీలకర్ర చిటపట అయితే అంటూ ఉన్నాయి. ఇప్పుడు మనము వెల్లుల్లి అయితే వేసాను.
ఎర్రగడ్డలేనా తిరువాతకు?
ఎర్రగడ్డలు కాదు,
ఇది చెక్క ఇది పెట్టినా చూడు దీంతో కలిపి.
ఇంగువ అయితే వేసానమాట. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ప్యూరీని ఇందులో వేసుకోవాలి. ఈ టమాటా అంతా బాగా దగ్గర పడేంత వరకు మనము బాగా ఉడికించుకోవాలి లో టు మీడియం ఫ్లేమ్లో. ఈ టమాటా ప్యూరీ అంతా బాగా మగ్గిపోయి మనం వేసాం కదా తిరువాతలో ఆయిల్ అంతా కూడా పైకి రావాలన్నమాట. అప్పటి వరకు బాగా ఉడికించుకోవాలి మనం లో టు మీడియం ఫ్లేమ్లో. మూత పెట్టేస్తానండి. మనము సన్నని సెగ మీద ఉడికించేసుకుందాం. ఇటు సైడ్ అయితే రైస్ కూడా అయిందనమాట. వేడి వేడి అన్నం రెడీ అయిపోయింది. రైస్ అయితే రెడీ అయింది కదా, చూడండి. రైస్ ఇలా స్మెల్ వస్తూ మనం స్మెల్తోనే అయిందా లేదా అని చెప్పచ్చు అనమాట. బాగా మగ్గిపోయింది కాబట్టి నేను వీటిని పక్కన పెట్టేస్తూ ఉన్నాను. రైస్ అయితే ఈ పొయ్యి మీద తాలింపు అయితే పెట్టాను. బీన్స్ తాలింపు అయితే చేస్తూ ఉన్నాను. పెట్టేశాను మంట. మధ్యలో ఒకసారి చూపిస్తున్నా చూడండి, మధ్యలో ఒకసారి చూపిస్తున్నా చూడండి ఎలా ఉడుకుతూ ఉందో. ఇప్పుడు ఒకసారి అయితే కలిపెట్టేసుకుందాం. బాగా దగ్గర పడాలన్నమాట ఈ టమాటా ప్యూరీ అంతా. చూడండి బాగా ఉడికిపోతుంది కదండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ టైంలో ఆవాలు మెంతులు కలిపి పొడి చేసినటువంటి పొడిని అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. పొడి అయితే వేసాను కదండి. ఇప్పుడు అయితే ఒకసారి కలిపెట్టుకుందాం బాగా. ఇప్పుడు మళ్ళీ ఉడికించుకోవాలన్నమాట.
మనకైతే టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఇటు సైడ్ రైస్ కూడా పెట్టేశాను కదండి, రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇదైతే పెరుగు అనమాట. ఇది పప్పు ఫ్రిడ్జ్లో ఉంటే తీసాను. మా లంచ్ అయితే ఇదే అనమాట. మార్నింగు ఇడ్లీ సాంబార్ అయితే చేశానండి. ఇడ్లీ సాంబార్ కూడా ఇదిగోండి, సాంబార్ అయితే ఉంది. ఇదే అండి మా లంచ్ అయితే. మీరు కూడా నేను చెప్పినట్టుగా ఒకసారి అయితే ట్రై చేయండి. మా టమాటా పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్, షేర్. ఉంటానండి, బాయ్.